Welcome to Star nine News.
Doramamidi గ్రామం గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలుర ఉన్నత పాఠశాలలో నిర్వహించిన పిసా కమిటీ ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని ఎన్నికల అధికారి మండల విద్యాశాఖ అధికారి తెల్లం బాబురావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యక్ష పదవికి ఒక నామపత్రం, కార్యదర్శి పదవికి ఒక నామపత్రం దాఖలైనందున ఏకగ్రీవం అయినట్లు వెల్లడించారు. ఉపాధ్యక్షులుగా సరుగుడు గ్రామానికి చెందిన ముచిక కృష్ణ, కార్యదర్శిగా కొమరం నాగార్జునరావులను పిసా కమిటీ కోరం సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ తెల్లం రాముడు, పంచాయతీ కార్యదర్శి జాలపర్తి కిరణ్ కుమార్, విఆర్ఓ మున్నా తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో వీసా ఎన్నికలకు సంబంధించి గ్రామసభ నిర్వహించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా సరుగుడు గ్రామం నుంచి అలాగే దొరమామిడి గ్రామం నుంచి ఓటర్స్ ఇక్కడికి మరి ఆశ్రమ పాఠశాలలో ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంగణానికి రావడం జరిగింది. మరి ఎన్నికల్లో భాగంగా ఉపాధ్యక్ష పదవికి అలాగే కార్యదర్శి పదవికి నామినేషన్స్ తీసుకోవడం జరిగింది. మరి దానిలో భాగంగా ఉపాధ్యక్ష పదవికి ముచ్చిక కృష్ణ గారు సరుగుడు గ్రామం నుంచి, అలాగే కార్యదర్శి పదవికి కోమరం నాగార్జునరావు గారు ఇద్దరు కూడా నామినేషన్స్ ఇవ్వడం జరిగింది. మరి ఆ రెండు నామినేషన్సే తీసుకోవడం జరిగింది కాబట్టి మరి నామినేషన్స్ గడువు ముగిసిన తర్వాత మరి గ్రామ సభలో వారి ఇరువురిని కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.